ఓం నమో వెంకటేశాయ. geyaramayanam కిష్కింధ కాండ. శ్రీరామ్ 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 శ్రీరామ రామ రామ శుభనామ సీతామనోభిరామ. నీ పేరు వేయి నామాల సాటి వరనామ మమ్మేలు కరుణతోటి. ఈ ఋష్యమూకమ్ము నా అన్నకు చొరరాని ప్రాంతమ్ము అయినందున నే ప్రాణ భయముతో నాటి నుండి ఇచటనే తలదాచుకొనియుంటిని. దుందుభి అనువాని చంపి వాలి మతంగ వనములో విసిరెనొకట ఆ చేతకొక మౌని శపించగా వాలికిది చొరరాని నలవయ్యను. మిత్రమా! వింటివా నా గాథను కంటివా నేటి నా దురవస్థను తెలుపుమిక చూపగలవా శౌర్యము నాకింక చేయగలవా సాయము. నా అన్న సామాన్యుడని ఎంచకు మిత్రమాలసటే ఎరుగడతడు వరయుతుడు అమిత బల సంపన్నుడు కనుకనే కలవరము నాకెప్పుడు. రామని వసమాన శూరుండవే కాని నా ప్రత్యక్షముగు నెరుగను వాలితను అపజయమ్మే ఎరుగడు అది నేను గనులారగనియుంటిని. శ్రీరామ రామ రామ శుభనామ సీతామనోభిరామ నీ పేరు వేయి నామాల సాటి నామ మమ్మేలు కరుణతోటి.
మిత్రమా! నీ బలము రూపించితే నే ప్రాణ భయమునిక వీడగలను. అతని సాహసములలో నొక్కటి నీవిపుడు చూపితే నమ్మగలను. ఇటసాల వృక్షమ్ములేడు గలవు ఒక్కొక్క బాణానికొక చెట్టును ఒడుపుగా మా అన్న నేల కూల్చే నీవును అటువలే చేయగలవా! కపివరుని మాట విని శ్రీరాముడు చిరునవ్వు మోముపై చిందులాడా సంధించి తానొక్క బాణముతో అటసాల వృక్షమ్ములేడు కూల్చే. ఆ అద్భుతముగనినంతనే సుగ్రీవుడాశ్చర్యచకితుడయ్యే. సరిలేని వీరుడవు నీవేనని స్తుతించి పాదాల వాలిపోయే.
శ్రీరామ రామ రామ శుభనామ సీతామనోభిరామ నీ పేరు వేయి నామాల సాటి వరనామ మమ్మేలు కరుణతోటి. ఓం నమో వెంకటేశాయ.